వెల్కమ్ టు దాదాపుగా పది సంవత్సరాల క్రితం మరి క్లోజ్ అయినటువంటి ఏపీ రియాన్స్ ఫ్యాక్టరీగా పేరుగాంచినటువంటి కమలాపురం రియాన్స్ ఫ్యాక్టరీ గత కొంత కాలంగా మా గొంతుగా వినిపించి రకరకాల ప్రయత్నాలు చేసినాము కానీ ఇప్పటి వరకు మరి అది ఓపెన్ చేసుకోలేకపోయినాం మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా సంబంధిత ఐటీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సీఎం గారి ద్వారా చెప్పించి మరి అది కూడా మానిటరింగ్ చేస్తూ వెంటనే ఈ పాత ఫ్యాక్టరీలో మరి పాత మెటీరియల్ అంతా తీసేసి కొత్త దాన్ని కన్స్ట్రక్షన్ చేయాలని ఒప్పందం కూడా కొంతవరకు జరిగింది కలెక్టర్ గారు ఇతర అధికారులందరూ ఈ భూమికి ఉన్నటువంటి దాదాపు ఆరు వందల పద్దెనిమిది ఆరు వందల పంతొమ్మిది ఎకరాలను గుర్తించేటువంటి క్రమంలో ఇంకొక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఆ గుర్తింపు అనేది కొద్దిగా ప్రాబ్లం ఉండే అది కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఈ స్క్రాప్ అంతా కూడా మరి ఫినిక్స్ వాళ్ళ ద్వారా వేరే ఏదో కంపెనీకి వాళ్ళు అమ్మేస్తున్నారు ఇది అక్టో ఆగస్ట్ వరకు ఈ ఏరియా దాదాపు ఆరు వందల ఎకరాలలో గత గత ఫ్యాక్టరీ ఏదైతే బిల్ట్ వాళ్ళు నిర్మించినటువంటి ఈ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా మరి షిఫ్ట్ చేసి కొత్తగా ఐటీసీ వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది వాళ్ళే కూడా కొన్ని చిన్న చిన్న డౌట్స్ కానీ తర్వాత కొనుగోలు కాడ కొంత అగ్రిమెంట్స్ కాడ కొన్ని ఉన్నటువంటి అవి కూడా ఈ పదిహేను ఇరవై రోజులలో క్లియర్ చేస్తానని కూడా జేఎస్ రంజన్ గారు ఐటీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇప్పుడే మాట్లాడడం జరిగింది మన అందరి కళ మా కళ మీ కళ కళ ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఏకైక ఫ్యాక్టరీగా మరి వెలుగొందినటువంటి ఫ్యాక్టరీ ఈ రకమైనటువంటి ముగింపు ఉంటుందని ఎప్పుడూ భావించలేదు ఇక దాదాపుగా రెండు నెలల నుంచి వెంటబడి సంబంధిత ఏజెన్సీ కానీ విధంగా అధికారులతోటి మాట్లాడి ఆ లోకల్ అధికారులు కలెక్టర్ గారు మేమందరం మరి సంబంధిత డిపార్ట్మెంట్ ఇరిగేషన్ వారితోటి ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకొని ఈ కరకట్ట నిర్మాణానికి ఒక కొత్త మరి డిజైన్ అప్రూవల్ చేసేసరికి టైం పట్టింది కానీ కొద్దిగా ప్రమాదం కూడా పొంచి ఉందన్న దృ దృష్టితోటి ఈరోజు కలెక్టర్ గారు ఐటీడిఎఫ్ గారు మరి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ఈరోజు ఇరిగేషన్ వారితో కూడా ఈ కరకట్ట నిర్మాణం పట్లనే ఒక స్పెషల్ రివ్యూని కూడా ఏర్పాటు చేసుకున్నాం కొంతమంది కాంట్రాక్టర్లు వర్కులు పడుతున్నారు కానీ చేయడానికి ముందుకొస్తలేదు తీసుకుంటున్నారు పక్క పడిస్తున్నారు అట్లా దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గోదావరి కరకట్ట నిర్మాణం పెండింగ్లో ఉంది అదే కాకుండా వేరే రాష్ట్రాల్లో వరద ఉధృతి వచ్చినప్పుడు కూడా ఈ కరకట్ట ఈ యొక్క వాల్ అంటే ఒక సెక్యూరిటీ వాల్ లాగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ డిజైన్ కూడా ఇప్పుడు మార్చుకొని కొత్త డిజైన్ తీసుకొచ్చుకోవడం జరిగింది తొందరలోనే ఈ యొక్క కరకట్ట నిర్మాణం కొత్త డిజైన్ తోటి జియో ట్యూబ్స్ జియో ట్యూబ్స్ అనే ఆ మోడల్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాము భవిష్యత్తులో కూడా ఈ ఏటు నగరం కానీ రామన్నగుడం కానీ మంగపేట కానీ ఈ గ్రామాలకు ఎలాంటి ముప్పు ముంపు రాకుండా ఉండడం కోసం అలాంటి చర్యలు చేపడుతున్నాం ఈరోజు ఈ వర్క్ తీసుకున్నటువంటి ఏజెన్సీ అదే విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి నేను కలెక్టర్ గారు ఐటీడీఎఫ్ పిఓ గారు ఇతర అధికారులందరం కూడా రివ్యూ చేస్తున్నాం అందుకనే మార్నింగ్ నుంచి కూడా ఇదంతా పరిశీలించడం జరుగుతుంది ఎప్పటికప్పుడు అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గతంలో మనకు వచ్చినటువంటి గోదావరి వరదలు కానీ అదేవిధంగా జంపన్నవాగు వరదలు కానీ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే ఐటీడీఏలో ఒక రివ్యూ అయింది కలెక్టరేట్లో ఒక రివ్యూ అయింది మళ్లీ కూడా ఈరోజు ఈ పెండింగ్ పనుల నిర్మాణానికి అదేవిధంగా తుప్పు పట్టినటువంటి షటర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా రిపేర్ చేసుకోవడము అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తాను రాబోయే కాలంలో ఇలాంటి ప్రమాదాలు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఇమీడియేట్లీ వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా ఈ రోజు సంబంధిత అధికారులను కాంట్రాక్టర్ను కూడా